హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ నుంచి ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. అది మా నార్మల్గా ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తుంటే ఇలా యాడ్లా వచ్చిందనమాట. 1 రూపీకే వస్తుంది ఈ కిట్ అంతా అని చెప్పేసి, సరే కదా అని చెప్పేసి నేను ఇంకా ఆర్డర్ చేసేసాను ఇన్స్టాగ్రామ్ నుంచే. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. అండ్ ఆటోమేటిక్గా అడ్రస్ నా ఓల్డ్ అడ్రస్కి వెళ్ళిపోయింది అనమాట ఇదైతే. సో దానికి సెలెక్ట్ అయిపోయింది. అసలు వస్తుందో రాదోలే, వచ్చినప్పుడు చూద్దాం అన్నట్టు నేను ఇంకా పెద్ద పట్టించుకోలేదు. తీరా వచ్చిందనమాట. వచ్చిన తర్వాత నాకు కాల్ చేస్తే ఇంకా తీసుకున్నాను. ప్రొడక్ట్ కాస్ట్ వచ్చేసి 1 రూపీ అండ్ షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి 199 రూపీస్. సరే కదా ఆ ప్రొడక్ట్స్ వర్త్ ఉంటాయిలే అని చెప్పేసి ఆ 200కి నేను తీసుకున్నాను. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ కదా, వచ్చినాక ఇద్దాంలే అని చెప్పేసి. సో ఫైనల్లీ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇంకా తీసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాతకి ఎప్పుడుకో నేను వెళ్ళిన తర్వాత అనమాట ఈ వీడియో అయితే తీసింది. సో ఇంకా అన్బాక్సింగ్ చేద్దామని చెప్పేసి తీస్తుంటే ఆ బాక్సింగ్ ప్యాకేజింగ్ అదంతా అయితే బాగుంది. ఇంకా ఇందులో అయితే మనకున్న ప్రొడక్ట్స్, వాటి ప్రైజెస్ అండ్ డీటెయిల్స్ అవన్నీ ఇందులో ఉన్నాయి. అండ్ ప్యాకింగ్ కూడా చూసారా, అసలు అన్నీ పెట్టేసి మరీ నీట్గా ఇచ్చారు ఇవ్వటం అయితే. ఇదంతా కూడా మెన్స్ట్రల్ కిట్ అనమాట. సో ఇది ఫస్ట్ వన్ వచ్చేసి cramp relief roll on, and next one వచ్చేసి సోప్ అనమాట. గోల్డ్ ఓర్ బాతింగ్ బార్ అంట. అండ్ కంపెనీ చెప్పలేదు కదా, కంపెనీ వచ్చేసి Sirona. సో ఇది వచ్చేసి ప్యాడ్స్ అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి నార్మల్ ప్యాంటీ లైనర్స్ ఉంటాయి కదా అవి. ఇవి ఒక 2 ప్యాకెట్స్ ఇచ్చారు. అండ్ ఇవైతే డిస్పోజబుల్ ఇవి ఉంటాయి కదా మనకి కవర్స్ అవన్నమాట. సో ఓవరాల్గా ప్రొడక్ట్స్ అన్నీ అయితే ఇవండి. సో ఇది కూడా ప్యాంటీ లైనర్సే అనమాట. ఇవి 2 వచ్చాయి. ఇంకా మిగిలినవి అయితే ఇవి చూసారు కదా, ఇవన్నీ అనమాట ఇవి వచ్చినాయి. ఫస్ట్ సోప్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. సోప్ అయితే చూడ్డానికి అసలు హాఫ్ హాఫ్ కలర్ ఉంది, బ్లాక్ అండ్ వైట్లో ఉందన్నమాట. వాళ్ళు సరిగా మిక్స్ చేయలేదా సోపే అట్లనా అనిపించింది నాకైతే. సోప్ బేస్ ఒకటి ఉంటుంది కదా, సో ఆ base colour and black colour రెండు మిక్సింగ్లో ఉన్నాయన్నమాట. సో చూడ్డానికే కొంచెం ఏదోలా అనిపించింది. అండ్ ఇంకా స్మెల్ అయితే అసలు చెప్పనక్కర్లేదు, నాకు స్మెల్ అస్సలు నచ్చలేదు. సో మంచి స్మెల్ కూడా ఏమనిపించలేదు నాకైతే, ఫ్రేగ్రెన్స్ కూడా ఏ ఫ్రేగ్రెన్స్ అనిపించలేదు. నెక్స్ట్ ఇదైతే రోలాన్ అనమాట, క్రాంప్ రోలాన్. మనకి పీరియడ్స్ అప్పుడు పెయిన్ వస్తుంది కదా, ఆ పెయిన్ తగ్గుతుంది అని చెప్పేసి. కానీ ఇదైతే అంటే నార్మల్గా హ్యాండ్కి అయితే ట్రై చేసి చూశాను, మనకి రియాక్షన్ ఏం లేకపోతే అప్పుడు యూస్ చేయొచ్చులే అని చెప్పేసి. నెక్స్ట్ ఇవి చూసారు కదా డిస్పోజబుల్ కవర్స్.
కవర్స్ అయితే మంచిగా మనకి ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు కవర్స్ వస్తాయి కదా, సేమ్ అలా ఉన్నాయన్నమాట. ఇవైతే ఈ రెండు ఇచ్చారు. ఇవి నెక్స్ట్ ఇవి వచ్చేసి ప్యాంటీ లైనర్స్ అనమాట. ఇంకా వాటి గురించి అయితే తెలిసిందే కదా. నెక్స్ట్ ప్యాడ్స్ అనమాట. ఇవి అన్నీ కలిపినా కానీ ప్రైజింగ్ మొత్తం 200 ఉండింది. సేమ్ అదే ప్రైస్కి ఇచ్చారు వాళ్ళు, ఏమీ మనకి తగ్గించింది అయితే లేదు. షిప్పింగ్ ఛార్జ్ అని చెప్పేసి ఆ 199 వేసేసారు. జస్ట్ అంటే మనకి షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఐటమ్ కాస్ట్ వేసేసారనమాట. మొత్తం కలిపి నేను కాస్ట్ కూడా ఓవరాల్గా ప్రైజింగ్ కూడా నేను తర్వాత మొత్తం క్యాలిక్యులేట్ చేశాను. క్యాలిక్యులేట్ చేస్తే అప్రాక్సిమేట్గా అంతే వచ్చిందనమాట. సో చూసారు కదా, ఆ ప్యాడ్స్ ఒకటి 99 రూపీస్, ఇంకా మిగిలినవి ఇవన్నీ కూడా మొత్తం కలిపినా కానీ 199 రూపీసే ఉన్నాయి. పెద్ద వర్తబుల్ అన్నీ అయితే నాకేం అనిపించలేదు. ఇవన్నీ అసలు ఇంకా నేను యూస్ కూడా చేయలేదన్నమాట. సోప్ కూడా అలా పక్కన పెట్టేశాను. ఇంకా నార్మల్ ఇవంటే యూస్ చేసుకునే, కానీ ఈ క్రాంప్ రిలీఫ్ కూడా నేను అంత యూస్ చేయలేదు. నాకైతే వేస్ట్ అనే అనిపించింది. మీరు కూడా ఎవరైనా అలా ట్రై చేస్తారేమో, ట్రై చేయకండి, వేస్ట్. అసలు వర్తబుల్ అయితే అనిపించలేదు నాకైతే. మీరు కూడా ఎవరైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.